నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు మండల ఆఫీస్ వద్ద వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం సుమారు నాలుగు వేల మంది మహిళలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ కరోనా సమయంలో ఏ పథకం ఆపకుండా ప్రతి ఒక్కరికి చేరవేసిన ఘనత ఒక్క YSRCP పార్టీకే చెందిందని అన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరలా వైఎస్ఆర్సీపీని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుగణాభివృద్ధి శాఖ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ముఖ్యంగా కరోనా సమయంలో ప్రతిరోజు ప్రజల వెంట ఉండి వాళ్ళ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డువేసి కాపాడుకున్నామని గుర్తు చేశారు. అలాగే మన ఇందుకూరుపేట మండలంలోని ప్రజలకు కార్పొరేట్ రీతిలో ఇందుకూరుపేటలోని హాస్పిటల్లో వసతులు ఉన్నాయని దానికి కృషి చేసిన ప్రసన్నకుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ కార్పొరేట్ వైద్యాన్ని ఇక్కడే పొందవచ్చని తెలిపారు. నూట యాభై కోట్లతో ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణం పనులు ఫిబ్రవరి నెల రెండవ తేదీ కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని, మన మండల వాసులకు చిరకాల కోరిక నెరవేరుతుందని గుర్తు చేశారు. ఆరో మైల్ నుంచి మైపాడు వరకు విస్తారమైన రోడ్డు నిర్మాణం కోసం ఇప్పటికే నిధులు శాంక్షన్ అయ్యాయని, పనులు త్వరలోనే మొదలు పెడతామని, అలాగే ఇందుకూరుపేట రూపురేఖలు పూర్తిగా మారిపోనున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక YSRCP యువ నాయకులు Duvvuru Kalyan Reddy, D C M S director Gunapati Suresh Reddy, Z P T C vice chairman Jayalakshmamma, cooperative bank chairman Kondlapudi Srinivasulu Reddy, మండల వైస్ ఎంపీపీ కైలాసం లావణ్య, ఇందుకూరుపేట మండల అధికార ప్రతినిధి దండిగుంట ఫణీంద్రనాయుడు, గొల్లపల్లి అవినాష్, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ కరోనా టైంలో కూడా మీ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అందించారు. మేము కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా విఓఎస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ, పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మేము చనిపోతామని భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని అన్ని గ్రామాల్లో పర్యటించాం. తెలుగుదేశం PAWANKALYAN లాగా హైదరాబాద్లో కూర్చోలేదు, మీ మధ్య తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రాణాలు పోయినా పర్వాలేదు, ధైర్యం చెప్పండి అని చెప్పి మాకు ఆ రోజు మీ మధ్య ఉంచాడు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. ఒక్కటి ఆలోచించండి, రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి.
ఎవరు మీ మధ్య ఉన్నారు, ఎవరు ఎవరు మీరు సహకరించారు, ఎవరు అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకున్నారు అని అనేది ఒకసారి ఆలోచించుకోండి. మీ అందరి ఆశీర్వాదం, మహిళా శక్తి అంటే చిన్నది కాదు. మీ ఆలోచన తీరుతోనే చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకున్నారు. మరలా కూడా ఈ మహిళా శక్తి ఆశీర్వాదంతో, అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారికి మరలా మనం ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చెయ్యాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం. ఈ మండలానికి తీసుకుంటే మా ఏపీఎం కానీ మా వివోఎస్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చారు అని అంటే వాళ్ళ కష్టం, చాలా బాగా పనిచేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ, నేను శాసనసభకు పోటీ చేస్తున్నాను, పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకులు, మన నియోజకవర్గ ముద్దుబిడ్డ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వేదిక అలంకరించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి వచ్చేసిన ప్రతి మహిళా తల్లులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి మీరంతా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. భారతదేశంలో సంక్షేమ పథకాలు అమలు చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన సుదీర్ఘ పాదయాత్రలో అందరినీ కలిశాడు. అణగారి వర్గాల్ని, దళితుల్ని, బీసీలని, ఎస్టీల్ని, ఆర్థికంగా వెనుకబడిన కులాలని వాళ్ళందరి సమస్యలు తెలుసుకున్నారు. వాళ్ళందరి సమస్యలు తెలుసుకొని ఆయన అధికారం చేపట్టగానే నవరత్నాలు ప్రవేశపెట్టి అది ఆయన ఆఫీసులో, సెక్రటరియట్లో ఒక జాబ్ క్యాలెండర్గా పెట్టారు. అదే జాబ్ క్యాలెండర్లో పది ఆఫీసులో పెట్టారు. ఏదైతే ఏ మాసంలో ఏ పథకం ఇవ్వాలా పేద ప్రజలకి, ఏ మాసంలో ఏం అందించాలా రైతులకి, ఏ మాసంలో వడ్డీ వేయాలనేది అదే బైబిల్గా, అదే ఖురాన్గా, అదే భగవద్గీతగా భావించి ఆయన సెక్రటరియట్లో పెట్టి ఎన్ని కష్టాలున్నా, కరోనా కష్టకాలంలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా పేద ప్రజలకి బాగుపడాలా, వాళ్ళు ఏది ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో కరోనా కాలంలో కూడా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. పేద ప్రజలకి, అట్టడుగు ఉన్న బలహీన బలహీన వర్గాలకి, ఎస్టీ ఎస్సీ మైనార్టీ వర్గాలకి ఆయన దేవుడు. ఎందుకంటే మన పిల్లలు బడికి పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు. అదేవిధంగా గ్రామాల్లో స్కూల్లో బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి రూపురేఖలే నాడు నేడు పథకంతో మార్చాడు. ఆ స్కూల్లో రన్నింగ్ వాటర్ అయితేనేమి, బ్లాక్ బోర్డు గ్రీన్ బోర్డు అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, ఇంకా యూనిఫామ్స్ అయితేనేమి, షూస్ అయితేనేమి, బట్టలు అయితేనేమి, కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా గ్రామాల్లోని కూడా విద్యా సహా విద్యా స్కూల్ని ఏర్పాటు చేశారు. అట్టయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష పథకం పెట్టాడు. మీకు ఏ పథకం అందకున్నా ఒక కార్యక్రమాన్ని మీ గ్రామాల్లోనే పెట్టి పేద ప్రజలకి ఇంకా సంక్షేమ పథకాలు అందకుండా ఉంటే బిఏ వాలంటీర్స్ ద్వారా ఎంక్వైరీ చేయించి ఎవరికైతే రాలేదో అలాంటి రేషన్ కార్డు కానీ, మీకు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్లు కానీ అవన్నీ మీ గ్రామాల్లోనే ఒక్క ఆఫీసు కాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే పేద గంప ఎత్తుకొని రోడ్ల మీద బండ్లు నడిపే వాళ్ళకు కూడా, చిన్న వ్యాపారస్తులకు కూడా జగనన్న తోడు పథకం పెట్టి పదివేల రూపాయలు మీకు అందించి మీకు ఆర్థికంగా తోడ్పాటుకి కృషి చేశాడు. అలాగే చేయూత పథకం, చేయూత పథకం పద్దెనిమిది వేల ఆరు వందలు మీ ఖాతాలో వేసి సంఘబంధం ద్వారా, బ్యాంకుల ద్వారా ఇంకొక ముప్పై ఆరు వేలు వేసి యాభై వేలు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా చిన్న బండ్లు అయితేనేమి, టిఫిన్ సెంటర్లు అయితేనేమి, గుడ్లు అమ్ముకోమని, గొర్రెలో మేకలో బర్రెలో తీసుకోమని ఆర్థికంగా మీరు నిలదొక్కుకోవాలని కృషి చేశాడు. అలాగే ఆరోగ్యం, ఆరోగ్యం అంటే పేద ప్రజలకి ఆరోగ్యం, విద్యే ముఖ్యం. ఈరోజు విద్య చూస్తే మన పిల్లలు ఇలా కార్పొరేట్ స్కూల్ కాదు, ప్రపంచ స్థాయిలో కూడా పోటీ ప్రపంచానికి నిలదొక్కేదానికి బైబుల్స్ ద్వారా విద్యను అభ్యసించి మన పిల్లలకు కూడా ల్యాప్టాప్లు కూడా ఉచితంగా అందజేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికే దక్కిందని చెప్తున్నా. ఇకపోతే ఆరోగ్య సురక్ష ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రతి గ్రామంలో వాలంటీర్ ద్వారా ఎంక్వైరీ చేసి ప్రతి ఇంట్లో ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, బీపీలు ఉన్నాయా, ఇంకా ఏదన్నా మీకు షుగర్ వ్యాధులు ఉన్నాయా, కళ్ళు కనపడటం లేదా, అలాంటివన్నీ కూడా ఎంక్వైరీ చేసి పది రోజుల్లో మీ గ్రామంలోనే ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెట్టి గ్రామంలోనే మీ అందరి ఆరోగ్యం పరీక్షించి ఉచిత కళ్ళ అద్దాలైతేనేమి ఉచిత మందులు కూడా ఇవ్వటం జరిగింది. ఇలాంటి గతంలో మీరు ఎప్పుడైనా చూసారా? పేద ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి దగ్గరికి దళార దగ్గరికి పోయి మాకు ఈ పథకం డబ్బులు ఇస్తే మేము ఇస్తామని చెప్పాడా జగన్మోహన్ రెడ్డి? లేదు. మీరు ఈ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీకు ఏమోనని ఎప్పుడన్నా చెప్పాడా? లేదు. ఏ నాయకుడి కాడికి పోయితే వాళ్ళు చెప్తే ఈ పథకం మీకు వస్తుందని ఏనాడైనా చెప్పాడా? ఏం లేదు. మీకు అర్హత ఉంటే మీకు అర్హత ఉంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న ప్రతి పేద కుటుంబానికి వాలంటీర్ల ద్వారానే ఎవరు రికమెండేషన్ లేకుండా మీకు సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. అలాగే రైతులకి పెట్టుబడి సాయం కింద పదిహేను వేల రూపాయలు రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగే రైతు భరోసా కేంద్రంలో గతంలో రైతులు మాట్లాడుకునేదానికి, కూర్చొని మాట్లాడుకునేదానికి ఒక భవనమే లేదు. ఈ రోజు గ్రామాల్లో రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి కరోనా కష్టకాలంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రతి మండలం, ప్రతి గ్రామం తిరిగారు. ఆయన సొంత నిధులే కాదు, దాతల నిధులతో, ఇతర స్వచ్ఛంద సంస్థల నిధులతో ప్రతిరోజు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూరగాయలు, పప్పు, ఉప్పు పంచిన ఘనత మన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిదని చెప్తున్నా. ఇంకా పోతే నేను నియోజకవర్గం మొత్తం మీద అభివృద్ధి సంక్షేమ పథకాలు చాలా అమలు చేశారు. అలాగే ఈ మండలానికి వస్తే ఆరోగ్యం గురించి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఇందుకూరుపేటలతో ఇందుకూరుపేటలో అత్యాధునికమైన వైద్యశాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈరోజు NELLORE కి కార్పొరేట్ హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు. ఇందుకూరుపేటలో అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని వైద్యుల అధికారులు కూడా ఉన్నారు. మీకు ఏం బాగలేదన్నా ఇక్కడనే ఆపరేషన్ చేస్తారు, అక్కడే నాణ్యం మందులు కూడా ఇస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం చేపట్టాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అలాగే మన నియోజకవర్గానికి చిరకాల ఆకాంక్ష, కోరిక, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్న చిరకాల కోరిక. ముదివర్తిపాలెం ముదివర్తి కాజువే నూట ఎనభై కోట్ల రూపాయలతో మంజూరు చేయించి తొంభై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి రేపు రెండో తేదీ పనులు ప్రారంభిస్తున్నారు. మన మా గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా అందరం మన మండలమే కాదు ఐదు మండలాలు కూడా దాహార్తిని తాగునీరుని అందించేదానికి మన మండలంలో ఉప్పు నీరు ఐదారు కిలోమీటర్లు వస్తున్నాయి. అవి లేకుండా ఆపేయడానికి నీరు నిల్వదీసే నిల్వ చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఈ ముదివర్తి ముదివర్తిపాలెం కాజ్వే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నాలుగో మైలు మైపాడు రోడ్డు నలభై ఐదు కోట్లు మంజూరు చేశారు. మంచి పెద్ద రోడ్డు వస్తుంది. ఇందుకూరుపేట మండలం రూపురేఖలే మారిపోతున్నాయి. ఇదొక మంచి నగరంగా ఇందుకూరుపేట మండలం తయారవుతుంది. ఎందుకంటే నలభై ఐదు కోట్లలో ఎనిమిది కోట్ల రూపాయలు ఎనిమిది కిలోమీటర్లు ఆ గ్రామాలన్నీ సిమెంట్ రోడ్లు వేయటం జరుగుతుంది, డ్రైనేజ్ వేయటం జరుగుతుంది. అది కూడా రేపు నెలలో ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఆ రోడ్డును కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. మనం ఒక్కటే ఆలోచించాలా, గతంలో మీకు ఏ పథకం కావాలన్నా గ్రామంలోని జన్మభూమి కమిటీలు అయితేనేమి నాయకుల దగ్గరికి పోయి మోకాళ్ళు పట్టి మోకాళ్ళు అడ్డుపెట్టి వాళ్ళకి ప్రసన్నం చేసుకునే దానికి ఉండేది. ఈరోజు సంక్షేమ పథకాలు నేరుగా మీ ఖాతాలోనే ఉన్నాయి. ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మనమంతా పేద ప్రజలు అయినప్పటికీ మనమంతా ప్రతి కార్యక్రమం మన ఇంట్లో ప్రతి చిన్న విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేస్తున్నాడు. ప్రతి ఇంట్లో కేవలం లక్ష నుంచి పది లక్షల దాకా కూడా లబ్ధి పొందున్నారు. ఈ ప్రభుత్వం పేదల కోసమే పనిచేస్తుంది, ప్రజల కోసమే అహర్నిశలు కృషి చేస్తుంది. కనుక మనమంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా. ఈ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలా. అలాగే మన ఎమ్మెల్యే మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రతా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మనం ఆశీర్వదించాలా. మీరందరూ ఈయన ఆశీర్వదిస్తామని మీరందరూ చేయలేసి మేము ప్రసన్న కుమార్ రెడ్డిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆశీర్వదిస్తామని మీ చేయలెత్తి మీరందరూ చెప్పాలని కోరుకుంటున్నా. ఒక్కసారి జై జగన్, జై జగన్, జై జగన్.